gorintaku అంటే ఇష్టపడని ఆడవారు ఉండరు. అయితే ఆ gorintaku ఎర్రగా బాగా పండాలంటే చిట్కాలు ఉన్నాయి. ఇవి కానీ మీరు ఫాలో అయ్యారంటే మీ gorintaku చాలా బాగా పండుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఇష్టమైన, ముఖ్యంగా ఆడవారికి ఇష్టమైన ఈ gorintaku పండడానికి నేను చిట్కాలు చెప్తాను, ఇవి ఫాలో అవ్వండి. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, వీడియోలోకి వెళ్దామా? gorintaku వేసుకున్నాక ఆ తడి చికాకుగా ఉండి చాలామంది వెంటనే తీసేసుకోవాలని అనుకుంటారు. కొంచెం సహనంతో మంచి రంగు పొందవచ్చు. మీ చేతులు దేన్ని తగలకుండా చూసుకోండి. డిజైన్ పాడైపోతుంది. మీ చేతులు సహజంగా ఆరనివ్వండి. ఫ్యాన్ లేదా మరే పరికరంతో చేతులు ఆరబెట్టుకుంటే మంచి రంగు వస్తుంది. అందుకని కాసేపు సహనంగా ఉండి సహజంగా చేతులు ఆరనివ్వండి. అంటే ఫ్యాన్ లేదా లేదంటే హెయిర్ డై తోటి తొందరగా ఆరబెట్టుకోవాలనుకుంటే మంచి రంగు వస్తుంది. కానీ దానికన్నా నేచురల్గా సహజంగా చేతులు ఆరితే ఇంకా రంగు బాగా వస్తుంది. gorintaku కొంచెం కొంచెం ఆరుతున్నప్పుడు దూదితో నిమ్మ పంచదార మిశ్రమాన్ని మెల్లిగా చేతులకు రాసుకోండి. కొంచెం మిశ్రమాన్ని వేడి చేసుకొని రాస్తే ఇంకా మంచిది. నిమ్మ పంచదార మిశ్రమం మీ గోరింటాకును చేతికి కొంచెం జిగటగా అనిపించినా మంచిదే. అందుకే చేయాలనుకున్న చేసిన ఈ నిమ్మ పంచదార మిశ్రమాన్ని మాత్రం మర్చిపోకండి. గ్యాస్పై పెట్టిన లవంగాలు గుర్తున్నాయిగా? ఎవరి సాయం అయినా తీసుకొని గ్యాస్ ఆన్ చేసి దాని పొగను మీ చేతులకు తగిలేటట్లుగా చేసుకోండి. అంటే ముందుగా ఏం చేయాలంటే గ్యాస్ స్టవ్ పైన కొన్ని లవంగాలు మనం వేడి వేడి కోసం పెట్టుకోవాలి. అయితే దాని నుంచి వచ్చే పొగ ఉంటుంది కదా, ఆ పొగని చేతులు తగిలేటట్లుగా చేసుకోవాలి. ఇది జిగటగా అనిపిస్తుంది. అయితే ఆ లవంగంలోంచి వచ్చే నూనె మీకు అంటే ఆ ఆవిరి తగిలి చాలా ఎర్రగా పండడానికి ఆస్కారం ఉంటుంది. అయితే అది మీకు ఇష్టం లేదనుకోండి, లవంగ నూనెను దొరుకుతుంది, దాన్ని కూడా మీ చేతులపైన అప్లై చేసుకోవచ్చు. ఓకే, మరో చిట్కా చూద్దామా. gorintaku ఎండే సమయంలో నీటికి ఎంత వీలైతే అంత దూరంగా ఉండండి. గంటల పాటు అంటే పన్నెండు గంటల పాటు gorintaku చేతులు నీటికి దూరంగా ఉంచితే మీకు కావలసిన రంగులు వస్తాయి. ఆహారం తీసుకోవడం, ముఖం కడుక్కోవడం కష్టం అవ్వచ్చు, కానీ నీటికి దూరంగా ఉంటే మీ gorintaku చేతులు అందంగా మారతాయి. ఇక నిమ్మ పంచదార రసం మరియు లవంగాల పొగ తర్వాత ఇవన్నీ ప్రయత్నం చేసిన తర్వాత మీ gorintaku ఎండిపోయి మీరు సులభంగా దాన్ని చేతులు రుద్దుకొని వలి చేయవచ్చు. కత్తి లేదా బ్లేడు వంటివి వాడవద్దు. gorintaku ముక్కలు తీసేశాక ఒక స్పూను ఆవ నూనె లేదంటే పచ్చళ్ళలో వాడే నూనెను చేతి నిండా రాసుకోండి. ఈ నూనె gorintaku మరింత రంగు తెచ్చి కొద్దిసేపట్లో మీకే ఆశ్చర్యపోయేలా చేస్తుంది. ఇక మరో చిట్కా, ఇది అంత ప్రసిద్ధం కాకపోయినా బామ్ అంటే జండు బామ్ లాంటిది రాసుకోవడం కూడా గోరింటాకుపై ప్రభావం చూపిస్తుంది. అవును, మీరు తలనొప్పులకు రాసుకోవడానికి వాడే బామ్ గురించే నేను చెప్తున్నాను. కొంచెం బామ్ చేతుల్లో తీసుకొని చేతి నిండా రాసుకోండి. నీరు వాడే వరకు ఎన్నిసార్లైనా చేతులకు రాసుకోవచ్చు. mehandi పౌడర్ నాణ్యత చివరగా mehandi పౌడర్ నాణ్యంగా లేకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగం ఉండదు. gorintaku నాణ్యంగా ఉండాలంటే పౌడర్ను కొని పేస్టును ఇంట్లోనే తయారు చేసుకోవడం మంచిది. ఆకులు తెచ్చుకొని పౌడర్ను ఇంట్లో తయారు చేసుకోండి, అదే ఉత్తమం. చౌకబారు gorintaku మిశ్రమాన్ని కొని మంచి రంగు కా రావాలనుకోవటం అత్యాశే కదా. సో డియర్ లేడీస్, ఇటువంటి మంచి మంచి చిట్కాల కోసం మీ అందమైన చేతులు ఇంకా ఎర్రగా పండడానికి ఉపయోగపడే ఈ వీడియో మీకు నచ్చుతుందని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thank you, thank you very much.